సాయంత్రం కానీ మళ్ళీ తీసేస్తారా మళ్ళీ పొద్దున్నే వేసుకుని మళ్ళీ రోడ్ మీద సిగ్నల్ దగ్గర అడుగుంటారా సిగ్నల్ దగ్గర చెప్పింది సిగ్నల్ అడుగుంటారు ఎంత మంది వచ్చారు ఐదుగురు ఇంకా చూడండి ఏదైతే గత సంవత్సరం మేము పట్టుకున్నట్టు స్వాముల దొంగ సాములు అయితే పట్టుకున్నామో ఈరోజు మళ్ళీ సీజన్ అయ్యప్ప స్వామి సీజన్ స్టార్ట్ కాగానే మళ్ళీ ఏదైతే ఈ సోముల దొంగ స్వాములు మళ్లీ మాలలేసుకుని రోడ్ల పైన భిక్షాటన కోసము మళ్ళీ ఏదో ఒక అయితే మన అయ్యప్ప స్వామిని బద్లాం చేయడానికి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారో మీరు ఒకసారి గమనించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను మన ధర్మాన్ని మన హిందూ ధర్మాన్ని ఎంతైతే వీళ్ళు ఖరాబ్ చేయాలనుకుంటున్నారో మీరు ఒకసారి గమనించాల్సిందిగా కోరుతున్నాను ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇదే రకంగా రోడ్ల మీద వీళ్ళు అడుగుతున్నారు ఈసారి రోడ్డు పైన ఎవరైనా ఈ పొద్దున ఐటెక్ సిటీలో సిగ్నల్ దగ్గర వీళ్ళు భిక్షాట చేసి వీళ్ళు అడుక్కుంటుంటే నేను వీళ్ళని పట్టుకొని పట్టుకొని అడుగుతే వీళ్ళు సాగర్ లాడ్జ్ సికింద్రాబాద్ లో ఉంటారంట గత రెండు రోజుల కింద మాలేసుకున్నారంట దాదాపుగా ఇరవై ఇరవై మంది వరకు వీళ్ళు వాళ్ళంతా ఒక ట్రూప్ ఉందంట వీళ్ళు పొద్దున సాయంత్రం అడుగుంటారు సాయంత్రం మాల తీసేస్తారు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మళ్ళీ మాలేసుకొని మళ్ళీ వీళ్ళది ఇదే పని నడిపిస్తూ ఉంటారు అయితే మీ ప్రజలందరికీ ఒకటి నేను కోరుకునేది ఏంటంటే వీళ్లకు డబ్బులు ఇస్తే మీకు పాపం దలుగుతుందని నేను కోరుకుంటున్నాను రోడ్లపైన ఏ ఒక్క స్వామి మిమ్మల్ని ఏదైనా డబ్బు అనుకోండి వాళ్ళని పట్టుకొని రెండు చంపదెబ్బలు కొట్టి పోలీస్ స్టేషన్ పట్టించాను ఇది ప్రతి ఒక్కరికి మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి సెండ్ చేసి షేర్ చేస్తే మన అయ్యప్ప స్వామి యొక్క వాల్యూ మనం కాపాడుకున్న వాళ్ళమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం శరణం అయ్యప్ప